హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా పేరు పద్మ ఫ్రెండ్స్. నేనైతే ఈ గ రెండు గౌన్లు కుట్టాలి ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఈ గౌన్లు ఇచ్చి, మా తమ్ముడు భార్య ఇచ్చింది వాళ్ళ పాప కుట్టమని చెప్పి. ఈ గౌన్ అయితే నేను చాలా రోజులైంది కుట్టి. అమ్మ నేను చేతులు పైకి ఎత్తలేను ఫ్రెండ్స్. ఈరోజైతే ఇగో కట్ చేసే పెట్టినాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది, పది రోజుల దాకా అయి ఉంటుంది కట్ చేసి. ఈ రెండు గౌన్లు కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఎలా కుట్టాను అనేది. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? Thank you friends, మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా బేబీ కోసం అయితే కాటన్ ఇవి జాకెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి చీరల ముక్కలు అన్నమాట. అందుకని చెప్పి వాళ్ళు కుట్టించుకోలేదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నానమ్మ ఇచ్చారనమాట బేబీకి కుట్టించుకోమని చెప్పేసి. రా బేబీ ఇక్కడ కూర్చుని వీళ్ళతో మాట్లాడుతూ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మా బేబీని చూపించమంటారా? దా కూర్చో, చూడండి, ఎడ కూర్చో, ఎడ కూర్చో, ఎడగాదు ఎడగాదు ఎడ. హాయ్ ఫ్రెండ్స్, తినే ఫ్రెండ్స్ మా తమ్ముడు, చిన్న తమ్ముడు కూతురు ఏ పిల్ల. చూడొద్దు అక్కడ వీడియో చూడమ్మా, ఏడుస్తుంది ఫ్రెండ్స్. మీతో మాట్లాడుతున్నానని చెప్పేసి వేడుపు ఆపేసి మీ సాయి చూస్తుంది. హాయ్ చెప్పు బేబీ వాళ్ళకి, బేబీ హాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్ల ఏడుస్తూ ఉనింది. ఇంకా వే ఇంకా hi baby hi hi friends అంటూ ఉండేసరికి ఇంకేడుపు ఆపేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంకా లైనింగ్ సెట్ చేసి కుడతానమాట. అయ్యో దారం కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఈ సంతోషంలో పడి దారం కూడా అయిపోయిన విషయమే మర్చిపోతున్నాను ఫ్రెండ్స్ నేనైతేను.
యాది?
మా బేబీకి గౌన్లు అయితే కావాలని అడిగింది, అత్త నాకు గౌన్ కుట్టివా అని అడుగుతుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా పది ఇరవై రోజులైంది ఫ్రెండ్స్ నేనైతే రెండు గౌన్లు కట్ చేసి కుట్టడానికి అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, నేను ఇంకా లైవ్స్ అవి ఇవి ఉంటాయి కదా, అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్ మిషన్ కుట్టడానికే నాకు. దారం అయిపోయిన విషయం కూడా మర్చిపోతున్నాను ఫ్రెండ్స్ నేను. దారం అయితే ఎక్కిస్తున్నాను ఇప్పుడు. అమ్మా కొంచెం పుల్ల సీకిరి పుల్ల ఇస్తా అమ్మా, ఇక్కడ పుల్ల లేవే. మా అమ్మ తిడుతుంది ఫ్రెండ్స్, వీడియోస్ అంటేనే తిడుతుంది, హెల్ప్ చేయాలి కదా నాకు. ఇక్కడేమో పుల్ల లేకపోయా దారం చుట్టుకోవడానికి. ఏం చేయాలి ఫ్రెండ్స్? బేబీ ఏమో చిన్న పాప అయిపోయా హెల్ప్ చేయడానికి. వాళ్ళ అన్న అయితే హెల్ప్ చేస్తాడు, బాలాజీ. బేబీ వాళ్ళ అన్న పేరు బాలాజీ కదా కదా. అయితే
అది ఆడ దూరం మీద ఓయమ్మ కుడితే అమ్మ అంతే సంగతి.
మాట్లాడు. బేబీ వాళ్ళ చిన్నన్న పెద్దన్న అయితే నాకు హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. బేబీ చిన్న పాప కాబట్టి హెల్ప్ చేయలేదన్నమాట. ఎంత ఏడుస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి ఏడు పాపేసింది కదా కదా బేబీ కదా, ఏడు పాపేసావు కదా. అటు చూడు, అటు ఇటు మళ్ళీ ఏడు పాపేసావు కదా. అయితే మంచి బేబీ నువ్వు. తిన్నావా? ఏం తిన్నావు?
చట్టం చట్టం కూడా తిన్నా.
సద్దన్నము కూర తిన్నా?
ఇడ్లీ.
ఢిల్లీ.
యాది ఆ.
ఇడ్లీ తిన్నావా? స్కూల్కి ఎప్పటి నుంచి వెళ్తావు నువ్వు?
అప్పుడు అప్పుడు
ఎప్పుడమ్మా?
ఏం
అంగన్వాడీ స్కూల్కి ఎప్పుడు వెళ్తావు తల్లి?
ఆ?
అప్పుడు
ఎప్పుడు? అప్పుడంటే ఎప్పుడు?
ఏందో
నేను
ఈరోజు వెళ్ళొచ్చు కదా.
ఆ చెప్పరంటమ్మా.
ఏయ్ దిగమాకు, దాని మీద కూర్చుంటే పడతావు బంగారం, కదలకుండా కూర్చోవాలి.
ఆ ఎవరిని పిలిచేది లేదంట. ఆ మన నాలుగు ఇల్లు ఇంట్లో ఇంట్లో వరకే వాళ్ళని. ఆ నన్ను పిలిచిందిలే వదిన, నన్ను పిలిచింది.
బేబీ ఎప్పటి నుంచి వెళ్తావు చెప్పట్లేదు నువ్వు.
అప్పుడు
ఎప్పుడు నానా?
లేకపోతే
ఏయ్ నువ్వు వంగమాకు, అక్కడ చెక్క
ఎవరు నీకు ఫోన్ చేసింది? అన్ననా వదినా?
చిన్న చెక్క ఇది. ఈ చెక్క ఈ చెక్క మీద కూర్చున్నావు అనుకో కింద దమక్కమంటావు.
వదినేలే ఫోన్ చేసింది.
చెప్పట్లే.
కదలగాకు, గమ్ము కూర్చో. అటు మలుకో, అటు మలుకో, అటు సైడ్ చూడు. అలాగే ఉండు, కదలగాకు, కదలకుండా కూర్చోనే ఉండాలి నువ్వు, సరేనా?
చేయనంట సర్లే.
గౌను కుడతాను, వేసుకొని వాళ్ళకి చూపిస్తూ, సరేనా?
ఆ?
నువ్వు మిషన్ తాగకూడదు. ఇది నీకోసం గౌను కుడుతున్నాను బేబీ.
ఆ ఇంటికి అట్లా కూర్చోమంటుంది కదా.
స్కూల్కి వేసుకొని పోవాలి కదా స్కూల్కి. నువ్వు గౌన్ వేసుకో, గౌన్ వేసుకెళ్ళాలి. ఏంది అక్కడ ఏముంది?
ఏముందాడా?
చెట్టు
మే మే స్టాండ్ ఒక్కరంత పైకి అందురా, బేబీ కనిపించట్లేదా?
కనిపిస్తుంది.
యాడమే కొంచెం పైకి ఎత్తు, పైకి లేపు, కొంచెం కొంచెం పైకి, కొంచెం ఆ పిల్ల తల అట్లాగా, చాలు.
కనిపిస్తుంది. ఎట్టొచ్చేదా?
అది
సరిపోతుంది.
పడదులే, ఇంకా పడదులే, అంతే అంతే అంతే. ఏం కూర? ఏం కూర బేబీ చెప్పు, ఏం కూరమ్మా? పప్పులుసా? పప్పులుసా కాదా? ఏం కూర చెప్పు నాన్న.
Chicken, chicken,
ఏంది చికెనా?
chicken.
వావ్, చికెన్ ఇష్టమా నీకా? వావ్, నాకు కూడా చికెన్ ఇష్టం బేబీ, చాలా ఇష్టం నాకైతే, చాలా ఇష్టం బేబీ.
అబ్బా
మామకు కూడా ఇష్టమే,
అబ్బా
మామకు కూడా ఇష్టమే, మామకి మామయ్యకి ఇష్టమమ్మా చికెనా. నాకు కూడా ఇష్టమే చికెను. నేను ఎవరు నేనెవరు
బాగుంటా
నేనేమమ్ముతాను నీకు?
బాగుంటా వడ్డీ.
పద్దు అత్త. నన్ను మర్చిపోతున్నా, నా పేరు గుర్తుండట్లేదా మరీ బేబీ? ముద్దు పెట్టుకో బేబీ, చిన్న బేబీ
బేబే చిన్న బేబే.
ముద్దు పెట్టుకో. నాకు ముద్దు పెట్టమ్మా ఒకసారి, వాళ్ళకి చూపిద్దాం. నాకు ముద్దు పెట్టు ఫ్రెండ్స్. బేబీ అయితే నాకు ఇప్పుడు ముద్దు పెడుతుంది చూడు. బంగారం లడ్డు. అత్తకు ముద్దు పెట్టానని చెప్పు.
అత్త బుడ్డిత.
అత్త నాకు గౌన్ కుడుతుందని చెప్పు.
అత్త
అత్త సూపర్గా కుడుతుందని చెప్పు. అక్కడ చెప్పాలి, అత్త సూపర్గా కుడుతుంది అని చెప్పు. మీకు కావాలంటే రండి, మీకు రా మీకు కావాలంటే రండి మా ఇంటికి.
దాన్ని బా
ఏ ఏం కాలేదులే.
అట్ట అనకూడదమ్మా, వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు వాళ్ళు నవ్వుతారు. చూడు ఒకసారి పలకరించు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? మా అత్త నా కోసం గౌన్ కుడుతుంది ఫ్రెండ్స్. మా అత్తకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చెప్పు చెప్పు పాప, చెప్పు చెప్పు. అమ్మా అమ్మా నువ్వు కదలకూడదు, కదిలావనుకో కింద కూర్చుంటావు. అటు చూసి మాట్లాడు, ఇటు కాదు. మాట్లాడు. నాన్న పేరు ఏం పేరు? నాన్న పేరు ఏం పేరు? ఏం పేరు చెప్పు నాన్న? మా తమ్ముడు, మా తమ్ముడు శ్రీకాంత్. శ్రీకాంత్ మా తమ్ముడమ్మ. ఇంకెవరా? ఎవరు చెప్పు? మా శ్రీకాంత్ అమ్మ, మా లక్ష్మీ పావని, మా లక్ష్మీ పావని అమ్మో, మా మా లక్ష్మీ పావని. ఇంకెవరు? మీ మీ లక్ష్మీ పావనియా? మా లక్ష్మీ పావని అమ్మ. నువ్వు కదలగాకు, కదలకూడదు నాన్న, కదలకూడదు బేబీడా. డ్యాన్స్ వద్దు. నీకు వచ్చా డ్యాన్స్ వేయడమా? వచ్చా? కట్ చేసేసా, ఇంకా లేదు, కట్ చేసేస్తుంది బేబీ. ఎక్కడికి వెళ్ళాడు అఖిల్ బాబాయ్? బేబీ అఖిల్ బాబాయ్ నాన్న.
అమ్మరా చెప్పే అబుచ్చి
ఏంది కట్ చేయించుకున్నా.
ఏంటిదా? నేనే కట్ చేస్తాను. గుచ్చుకుంటుంది చీమలు చీమలు అంటుంటే కట్ చేసేసా. అంతే కదా బేబీ, మన ఇష్టం. అమ్మా ఏడుంది? హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక గౌన్ అయితే కుట్టేసినాను. ఇప్పుడు రెండో గౌన్ కుడుతున్నాను అనమాట. ఇది కూడా అయిపోయింది. చుట్టూ రౌండ్ కుడుతున్నాను. ఇది అయిపోతే ఇంక చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఎలా కుట్టాను అనేది. అయిపోయింది ఫ్రెండ్స్, గౌన్ అయితే అయిపోయింది అనమాట. ఇవి ఆ ముక్క ఈ ముక్క జాకెట్లు కాటన్ పీసులు ఇవి వాళ్ళ వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ ఇచ్చారు బేబీ కోసము. అవి అయితే వాళ్ళు వేసుకోరని చెప్పేసి ఇంకా ఆ ముక్క ఈ ముక్క వేసి నేనైతే గౌన్లు ఇలా కుట్టాను. ఈ రెండు గౌన్లు కుట్టడానికి నాకు ఒక అరగంట సేపు పట్టింది.